ఆడే పక్కాడు ఇప్పుడు రాకుండా ఏం పోతుంది? అది లారీలు తీసావు చేతులు తింటారా? లారీకి పల్ల పల్ల
చేరుకున్నారు. ఈ గ్రామంలో హత్యకు గురైన వైసీపీ నేత పసుపులేటి సుబ్బరాయుడు కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు. ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే వాళ్ళ ఇంట్లో చేరుకున్నారు. వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు ఆయన ఈ గ్రామానికి వచ్చారు. ప్రస్తుతం వాళ్ళ కుటుంబీకులతో జగన్మోహన్ రెడ్డి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ కొద్ది రోజులు మన గత శనివారమే పసుపులేటి సుబ్బరాయుడు దారుణ హత్యకు గురైన సంగతి తెలిసిందే. ఈ కేసుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వచ్చారు. జగన్మోహన్ రెడ్డితో పాటు నంద్యాల, కర్నూలు జిల్లాలకు చెందిన వైసీపీ నేతలందరూ కూడా ఇక్కడికి తరలి వచ్చారు. పెద్ద ఎత్తున జనం తరలి రావడంతో ఇక్కడ ఈలలు, కేకలు పెద్ద ఎత్తున వేస్తుండడం, జనం నుంచి స్పందన పెద్ద ఎత్తున రావడంతో ఒక్కసారిగా ట్రాఫిక్ మొత్తం జామ్ అయింది. ఇంట్లోకి ఎప్పుడైతే హత్యకు గురయ్యారో పసుపులేటి సుబ్బరాయుడు వాళ్ళ ఇంట్లోకి పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వస్తుండటంతో వాళ్ళందరినీ బయటికి పంపించి కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళంతా బయటికి వెళ్ళిన తర్వాత సుబ్బరాయుడు కుటుంబీకులను జగన్మోహన్ రెడ్డి పరామర్శించే అవకాశం ఉంది. వాళ్ళతో దాదాపు 10 నుంచి 15 నిమిషాల తర్వాత ఆయన బయట మీడియాతో కూడా మాట్లాడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
రైట్, ఇంకా ఎవరెవరు చేరుకున్నారు? అంటే జగన్ తో పాటు ఇంకా సీనియర్ నాయకులు ఏమైనా కనిపిస్తూ ఉన్నారా నాగ్?
చాలా మంది జగన్మోహన్ రెడ్డితో పాటు జిల్లాకు చెందిన ముఖ్య నాయకులందరూ కూడా మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, కడప జిల్లాకు చెందిన ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి, తర్వాత ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి, ఇక్కడ భూమా ఇది కాటసాని రాంభూపాల్ రెడ్డి, కాటసాని రామిరెడ్డి, తర్వాత పత్తికొండ మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి, వీళ్ళందరూ కూడా ఒకరు ఇద్దరు కాదు, దాదాపు అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన ముఖ్య నాయకులందరూ, స్థానిక ఎమ్మెల్యే శ్రీశైలం నియోజకవర్గ స్థానిక ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి, శిల్పా రవి, వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి రావడంతో ఒక్కసారిగా కిక్కిరిసిపోయిన పరిస్థితి ఉంది ఇక్కడ. మరి కాసేపట్లోనే వీళ్ళందరినీ కూడా పరామర్శించిన తర్వాత ఆయన బయట మీడియాతో మాట్లాడే అవకాశం ఉంది. మాట్లాడడానికి కూడా కనీసం నిల్చోడానికి కూడా పరిస్థితి ఇక్కడ ప్లేస్ లేదంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. భారీ ఎత్తున జనం ఇక్కడికి తరలి వచ్చారు. ఇంట్లోకి పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి ఎక్కడైతే ఉన్నారో ఆ ఇంట్లోకి కూడా పెద్ద ఎత్తున తరలి రావడంతో ఒక్కొక్కరిని బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ఈవెన్ వాళ్ళ మాజీ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు అందరూ చెప్పినా కూడా ఎవరు కూడా వినే పరిస్థితులు లేరు. అందరూ ఇక్కడ ఇంట్లోకి చేరుకోవడంతో ఈ గందరగోళం నెలకొంది. ప్రస్తుతం ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి ఇంట్లోకి వాళ్ళ సుబ్బరాయుడు కుటుంబాలకు పరామర్శించేందుకు వాళ్ళ ఇంట్లోకి చేరుకున్నారు. చేరుకుని వాళ్ళని పరామర్శించే ప్రయత్నం అయితే జరుగుతోంది ఇక్కడ.
రైట్ నాగ్, సో ప్రస్తుతం మనం పరిస్థితి చూడొచ్చు, మొత్తం కిక్కిరిసిపోయి కనిపిస్తోంది. జగన్ రాకతో భారీగా వైసీపీ శ్రేణులు అక్కడికి చేరుకున్నారు. హత్యకు గురైన సుబ్బారాయుడు కుటుంబాన్ని జగన్ పరామర్శిస్తూ ఉన్నారు. నంద్యాల జిల్లాలో మాజీ సీఎం జగన్ పర్యటనతో ఒక్కసారిగా వాతావరణం అక్కడ మారిపోయింది. వైసీపీ శ్రేణులు భారీగా అక్కడికి తరలి వచ్చారు. వారందరికీ కూడా అభివాదం చేస్తూ జగన్ ఇంతకు ముందు ముందుకు కదిలిన దృశ్యాల్ని కూడా మనం చూసాం. నంద్యాల జిల్లాలో మాజీ సీఎం జగన్ పర్యటనకు సంబంధించిన దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం. మరి కాసేపట్లోనే ఆయన మీడియా ముందుకు కూడా వచ్చి మాట్లాడే అవకాశం కనిపిస్తోంది. హత్యకు గురైన సుబ్బారాయుడు కుటుంబాన్ని జగన్ పరామర్శిస్తున్నారు.